మాయా మమ్మీ డాడీ అని చెప్పి పిలుస్తూ ఉంటే మాయా పేరెంట్స్ పరిగెత్తుకుంటూ మాయ దగ్గరకు వచ్చి, ఏంటి మాయా అంత సంతోషంగా పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. వేదవతి అత్తయ్య ఫోన్ చేశారు, పెళ్లి పనులు మొదలు పెట్టుకోమని చెప్పారు అని మాయ చెప్తూ ఉంటుంది. శ్రీకర్ ఓకే చెప్పాడా బేబీ అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారంటే డాడీ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అయితే తక్షణమే మంచి ముహూర్తం చూడాలి అంతేనా మాయా అని మాధవి అడుగుతూ ఉంటుంది. అవును, అదేదో ముహూర్తం అంటారు కదా, ఆ ముహూర్తం అని మాయ అంటూ ఉంటే, బ్రహ్మ ముహూర్తమా బేబీ అని శశిధర్ అడుగుతూ ఉంటే, అవును డాడీ, ఆ ముహూర్తంలో పెళ్లి జరిగేలా ముహూర్తం పెట్టించండి, ఎటువంటి అడ్డంకులు అవరోధాలు పెళ్లికి ఏర్పడకూడదు అని మాయ చెప్తూ ఉంటే ఓకే బేబీ అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక ఒంటరిగా నుంచొని, నేను మాతా జగన్మోహిని అవని గురించి చెడుగా చెప్పమని, మాయ గురించి మంచిగా చెప్పమని చెప్పలేదు, కానీ మాయ గురించి మాతా జగన్మోహిని మంచిగా అత్తయ్య దగ్గర చెప్పారు, వాళ్ళిద్దరి పెళ్లి జరగాలని చెప్పారు. అసలు మాతా జగన్మోహిని ఎందుకలా చెప్పుంటారు? నేను బెదిరించలేదు, ఆ మాయ బెదిరించలేదు, మరి అలాంటప్పుడు మాతా జగన్మోహిని మాయా శ్రీకర్ల పెళ్లి జరిగించవచ్చని ఎలా చెప్పారు అని చెప్పి నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ తన బెడ్రూమ్లోకి వెళ్తుంది, నల్ల చీర కట్టేసుకుంటుంది. జై జట అని చెప్పి అనటంతో ఒక అద్దంలో అడవిలో ఉన్న ప్రజలంతా కూడా కనిపిస్తూ ఉంటారు. నీ పని ఎంతవరకు వచ్చింది మాయా అని అడవి ప్రజలు మాయను అడుగుతూ ఉంటారు. పని పూర్తవబోతుంది, శ్రీకర్తో పెళ్లి ముహూర్తం పెట్టించబోతున్నాము, త్వరలో ముక్కు పుడకను సొంతం చేసుకుంటాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గొప్పదానివి మాయా, నువ్వు మా అందరి జీవితాలను మారుస్తావని మాకు తెలుసు, నీకు మేము ధన్యులం మాయా అని చెప్పి అడవి ప్రజలంతా కూడా మాయకు చెప్తూ ఉంటారు. నేను మీ బిడ్డని, మీరు నమ్మకంతో నన్ను ఇక్కడికి పంపించారు, మీరు చెప్పిన పని పూర్తి చేయటమే నా తక్షణ కర్తవ్యం అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వనదేవత ఏవో అరుపులు అందరికీ వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి సడన్గా వనదేవత అలా అరుస్తుంది అని చెప్పి సామి అంటూ ఉంటాడు. ఈ శబ్దం వెనుక ఉన్న నిశ్శబ్దం ఏంటో తెలుసుకోవాలి అని సామి చెప్తూ ఉంటాడు. మాయా, మన కంటికి తెలియని శక్తి ఏదో ఈ పెళ్లి విషయంలో అడ్డుపడుతుంది, ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు అని సామి మాయకు చెప్తూ ఉంటాడు. సామి అంతా నేను చూసుకుంటాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. నా శక్తితో ఆ శక్తి ఏంటో కూడా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను అని అడవి స్వామి చెప్తూ ఉంటాడు. సరే స్వామి అని చెప్పి మాయ అంటుంది. సరే మాయా, మేము మళ్ళీ కలుస్తాం అని చెప్పి అడవి మనుషులు మాయమైపోతారు. కాపలిక ఆ వనదేవత వెనుక ఉన్న ఆ శబ్దం ఏంటి? ఏదో శక్తి శ్రీకర్కి నాకు పెళ్లి జరగకుండా అడ్డుకుంటుందని నాకు అనిపిస్తుంది. ఆ శక్తి ఏంటో నా శక్తి ద్వారా తెలియజేయి కాపాలిక అని చెప్పి మాయ మనసులో అనుకుంటుంది. ఒకవైపు పాము, ఒకవైపు శ్రీకర్.
మరోవైపు నా దుష్ట శక్తి నా దుష్ట శక్తితో శ్రీకర్ని నేను సొంతం చేసుకోలేకపోతున్నాను అంటే ఏదో శక్తి అడ్డుపడుతుంది, ఆ శక్తి ఏదో నాకు తెలియజేయి కాపాలిక అని చెప్పి మాయా నమస్కారం చేసుకొని ఏదో మంత్రం చదువుతుంది. అప్పటి వరకు అడవి మనుషులు కనిపించిన అద్దంలో సడన్గా అక్షయ్ కనిపిస్తుంది. అక్షయ్ను చూసి మాయ షాక్ అవుతుంది. కాపాలిక, ఈ బాలిక ఎవరు అని చెప్పి మాయ మళ్ళీ కళ్ళు మూసుకొని ఏదో మంత్రం చదువుతుంది. దాంతో అమ్మవారి శక్తి మాయను పక్కకు నెట్టేస్తుంది. నా శక్తినంతా ఉపయోగించినా కూడా ఈ బాలిక ఎవరో తెలుసుకోలేకపోతున్నాను. శ్రీకర్కి నాకు జరిగే పెళ్లిలో ఈ బాలిక అడ్డుపడబోతుంది. నేను ఏం చేసైనా సరే ఈ బాలికను అడ్డు తొలగించుకుంటాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత మాయ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అప్పటి వరకు అక్షయ అద్దంలో కనిపిస్తుంది. మాయ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అద్దంలో అర్చన కనిపిస్తూ ఉంటుంది. ఇక మాయ అర్చనను గమనించదు. మరోవైపు అర్చన ఒంటరిగా నుంచొని అమ్మా నాన్నలను కలపడం కోసం నాకు మరికొన్ని రోజులు ఈ రూపంలో ఉండే శక్తిని ఆ అమ్మవారిచ్చింది. ఈ శక్తిని ఉపయోగించుకొని ఇకనైనా అమ్మా నాన్నలను కలుపుతాను. అసలు ఆ మాయ ఎవరు? నాన్నను పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటుంది? ఆ మాయ మామూలు మనిషేనా, లేకపోతే తన వెనుక ఏదైనా శక్తి ఉందా? తెలుసుకోవాలి. తెలుసుకొని నాన్నకు ఆ మాయకు పెళ్లి జరగకుండా అడ్డుకోవాలి అని అర్చన మనసులో అనుకుంటుంది. అసలు ఆ మాయ ఎవరు, ఆ మాయ వెనుక ఉన్న చరిత్ర ఏంటి తెలుసుకోవాలంటే ముందు నేను నానమ్మ ఇంట్లో ఉన్న తాళపత్ర గ్రంథాలను చదవాలి అని అర్చన మనసులో అనుకుంటుంది. మెల్లగా అన్నపూర్ణాదేవి దగ్గరకి వెళ్ళి అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకొని అందరూ నిద్రపోతూ ఉన్న సమయంలో ఎవరికీ చెప్పకుండా వేదవతి ఇంట్లోకి వెళ్తుంది. తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెకు నమస్కారం చేసుకొని తాళపత్ర గ్రంథాలు ఓపెన్ చేస్తుంది. తాళపత్ర గ్రంథాలు నలుపు రంగులో కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటి, గతంలో నేను చాలాసార్లు తాళపత్ర గ్రంథాలు చదివాను, అవి నలుపు రంగులో ఎప్పుడూ లేవు, గోధుమ రంగులో ఉండేవి. కానీ నలుపు రంగులో ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ మాయ ఏదో దుష్టశక్తి అని నాకు అమ్మవారు తెలియజేయాలనుకుంటున్నట్టుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఇక ఆ నలుపు రంగు తాళపత్ర గ్రంథాలపై దుష్టశక్తి ఆగమనం అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి అర్చన ఒక్కసారి షాక్ అవుతుంది. నిప్పులు కక్కుతున్న కోరలు అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి ఇంకా షాక్ అవుతుంది. ఇక తాళపత్ర గ్రంథాలను అలా తిప్పుతూ ఉండగా రాహుకేతువుల కంటే ప్రమాదకరం అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి ఇంకా అర్చన భయపడిపోతుంది. తరువాత తాళపత్ర గ్రంథం చదువుతూ ఉంటే ఆధిపత్యం కోసం కోరలు చాచి ఎదురు చూస్తున్న అజ్ఞాత శత్రువు అని చెప్పి రాసి ఉంటుంది. ఇదేంటి, మాయ గురించి నేను అసలు తెలుసుకోవాలనుకుంటే ఆ అమ్మవారు ఇలాంటి విషయాలు నాకు తెలియజేసిందేంటి అంటే ఆ మాయ ఏదో దుష్ట శక్తి అనమాట అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. అవని నిద్రపోతూ సడన్గా మంచినీళ్ళ కోసం లేస్తుంది. మంచినీళ్ళు బాటిల్లో లేకపోవడంతో కిచెన్లోకి వెళ్తూ ఉంటే అర్చన రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇదేంటి అర్చన రూమ్లో లేదు అని అవని మనసులో అనుకొని అర్చన అర్చన అని పిలుస్తూ ఉంటే సుజాత బయటికి వచ్చి అవని ఉరుములు మెరుపుల సౌండ్లకి మేలుకు వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునక్క, కానీ అర్చన రూమ్లో లేదు, ఎక్కడైనా చూసావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందులా అర్చన చలాకీగా ఉండట్లేదు అవని, పాపం ఏదో విషయం గురించి ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి సుజాత అంటుంది. పదక్క గార్డెన్లో ఏమైనా ఉందేమో చూద్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కలిసి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇంకా అర్చన కూడా వేదవతి ఇంట్లో నుంచి బయటికి రాబోతూ ఉండగా సడన్గా లైట్స్ వెలుగుతాయి. ఇక శౌర్య అర్చన దగ్గరకు వచ్చి ఏంటి దొంగ పెళ్ళి ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అర్చన షాకింగ్గా చూస్తూ ఉంటే నిన్ను నేను ఒక్కదాన్నే చూడలేదు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చూశారు. ఇంత రాత్రి సమయంలో మా ఇంట్లోకి రావాల్సిన అవసరం ఏంటి, మా ఇంట్లో వాళ్ళందరూ నిన్ను రౌండప్ చేశారు చూడు అని చెప్పి శౌర్య అంటుంది. ఇక అర్చన చుట్టూ చూసేసరికి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా రౌండప్ చేసి ఉంటారు. చెప్పు, ఇంతకుముందు మా ఇంట్లో ముక్కు పుడకను దొంగతనం చేశావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చావు, ఏం దొంగతనం చేయాలని వచ్చావు అని చెప్పి నిహారిక కృష్ణబాబు అడుగుతూ ఉంటారు. ఇంకా అర్చన ఏం మాట్లాడకపోవడంతో నంగిలాగా అలా చూస్తున్నావంటే చెప్పవే అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇంకా ఏంటి చెప్పేది, ఈ అర్చనను ఆ అవనే పంపించుంటుంది అని చెప్పి నిహారిక అంటుంది. అనవసరంగా అవనిని ఏమీ అనొద్దు, అవని అలాంటి పని చేయదు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మన ఇంట్లో పెళ్లి పనులను డిస్టర్బ్ చేయడం కోసం ఈ అర్చనను అవనే పంపించుంటుంది అని చెప్పి నిహారిక అంటుంది. అర్చన, నీ గురించి ఎప్పుడైతే మంచిగా ఆలోచిద్దామనుకుంటావో నువ్వు ఇలాంటి పనులన్నీ చేస్తావు, అసలు ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా దాన్ని బ్రతిమలాడేదేంట్రా, అవని దీన్ని ఎందుకు పంపించిందో ఇప్పుడే నిలదీద్దాం పదా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడే అవని సుజాత కూడా అర్చన్ని వెతుక్కుంటూ ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. అమ్మా అటు చూడు, వాళ్ళు కూడా బయటే ఉన్నారు, డౌటే లేదు, ఆ అవనే ఈ అర్చన పంపించింది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక వేదవతి ఏయ్ ఇలా రా అని చెప్పి అవనిని పిలుస్తుంది. ఇక అవని సుజాత షాకింగ్గా చూస్తూ ఉంటే అంత అమాయకుల్లా చూడాల్సిన అవసరం లేదు రండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కూడా వేదవతి ఇంటి దగ్గరకు వెళ్తారు. ఈ అర్చన్ను మా ఇంటికి ఎందుకు పంపించావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా అలానే అర్చన వైపు చూస్తూ ఉంటుంది. మేడం పంపించలేదు, నా అంతటి నేనే వచ్చాను అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు నువ్వు చెప్తే మేము నమ్మేస్తామా, ఆ అవనే పంపించింది, ఎందుకు పంపించిందో చెప్పు. ఏయ్ అవని, అలా అమాయకురాల్లాగా చూసింది చాలే, కానీ ఎందుకు ఈ అర్చనను మా ఇంట్లోకి పంపించావో చెప్పు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయని వాటిని దొంగతనం చేద్దామని పంపించాం అని చెప్పి సుజాత అంటుంది.
మా ఇంట్లో జరుగుతున్న పెళ్లి పనులు అడ్డుకోమని పంపించావు కదా సుజాత అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏయ్ నోర్ ముయివే అని చెప్పి సుజాత అంటుంది. అమ్మ అర్చన, అసలు ఏం జరిగిందో చెప్పు, లేదంటే వీళ్ళు వేస్తున్న నిందలు నిజమవుతాయి అని చెప్పి అవని అంటుంది. అయితే చెప్తాను వినండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక అందరూ కూడా అర్చన వైపు అలానే చూస్తూ ఉంటారు. తాళపత్ర గ్రంథాలు చదవటం కోసం నేను ఈ ఇంట్లోకి వచ్చాను అని చెప్పి అర్చన అంటుంది. పిల్లి పాలు తాగటానికి వచ్చాను అన్నంత ఈజీగా చెప్పింది ఈ అర్చన అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం, ఈ సమయంలో తాళపత్ర గ్రంథాలు చదవాల్సిన అవసరం ఏముంది అర్చన అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మాయకు మీకు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తున్నారు కదా, ఎందుకో ఆ మాయ ప్రవర్తన నాకు వింతగా విడ్డూరంగా అనిపించింది. అందుకే తాళపత్ర గ్రంథాలు చూద్దామని వచ్చాను. తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసుందో తెలుసా? ఆ మాయ ఒక దుష్ట శక్తి అని, రాహుకేతువుల కంటే ప్రమాదమని, ఆధిపత్యం కోసం కోరలు చాచి ఎదురు చూస్తున్న అజ్ఞాత శత్రువని రాసి ఉంది. మీ ఇంట్లో మీకు సంతోషాలు వెలుగులు నింపటం కోసం ఆ మాయ కోడలిగా అడుగు పెట్టట్లేదు, చీకటి విరజిమ్మటం కోసమే అడుగు పెడుతుంది. నేను చెప్పేది వినండి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక వేదవతి వాళ్ళు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. నలుపు రంగు అంటే ఒక దుష్ట శక్తి, ఆ మాయ ఒక దుష్ట శక్తి. తాళపత్ర గ్రంథాలన్నీ కూడా ఆ మాయ గురించి తెలుసుకుందాం అనుకునేసరికి నలుపు రంగులో మారాయి. తల్లి గర్భం కూడా నలుపు రంగులోనే ఉంటుంది, కానీ బిడ్డకు సేఫ్. చీకటి కూడా నలుపు రంగులోనే ఉంటుంది, కానీ మార్నింగ్ అయితే వెలుగు వస్తుందన్న నమ్మకం మనలో ఉంది. కానీ ఆ మాయ నలుపు రంగు వెనుక ఉన్న అంతర్యం ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి అర్చన వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.